చూడండి రైతు మిత్రులారా, ఈరోజు స్టార్టర్కు మనం రిలే గడ్డను ఫిట్ చేయడం ఎట్లా ఫిట్ చేస్తారని చూపిస్తున్నాను. ఓవర్ లోడ్ రిలే చూడండి మిత్రులారా, పాతది ఖరాబ్ అయింది, దాని స్థానంలో కొత్తది తేవడం జరిగింది. 13 నుండి ఇది 22 నంబర్ వరకు ఉంది. ఈ రిలే గడ్డ వచ్చేసి మనము కుండా మోటార్ లేదా నీళ్ళ మోటార్, ఓపెన్ వెల్ మోటార్కు మనం ఫిట్ చేయడం జరుగుతుంది. ఇది 13 నంబర్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది చూడండి మిత్రులారా, పాతది రిలే గడ్డ ఖరాబ్ అయింది, దాని స్థానంలో మనం కొత్త ఫిట్ చేయడం జరుగుతుంది. స్టార్టర్ యొక్క రిలేను తీయడానికి రిలే కింద 4 స్క్రూలు ఉంటాయి. ఆ 4 స్క్రూలను మనం తీసివేయాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ పాత రిలేను తీసే ముందు మనం ఫీజులు అన్నింటినీ కూడా ముందుగా 3 ఫీజులను తీసేయాలి. తీసేసిన తర్వాతనే ఈ వర్క్ అనేది చేసుకోవాలా రైతు మిత్రులారా. ఈ పాత రిలేను తీసి దాని స్థానంలో ఇప్పుడు చూడండి మనం కొత్త రిలేను ఫిట్ చేయడం జరుగుతుంది. 4 స్క్రూలు ఉన్నాయి. ఆ 4 స్క్రూలులో మనం ఈ విధంగా బిగించి ఆ 4 స్క్రూలను మనం ఫిట్ చేయడం జరుగుతుంది. స్క్రూ డ్రైవర్ సహాయంతో ఆ 4 స్క్రూలను కూడా మనం టైట్ చేయాలా మిత్రులారా. ఇది open well relay, overload relay. ఇది కుండా మోటార్కు పెట్టడం జరుగుతుంది. మీరు ఏ మోటార్కైనా కూడా ఇదే విధంగా ఫిట్ చేసుకోవచ్చు. చూడండి మిత్రులారా, తర్వాత కనెక్షన్లు అన్నిటివి కూడా అన్నీ కూడా యాజ్ it ఈస్గా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఆటోమేటిక్ స్టార్టర్ను నేను ఆన్ చేస్తున్నాను మిత్రులారా. ఆటోమేటిక్ స్టార్టర్ ఆన్ చేయగానే మోటార్ అనేది ఇక్కడ చూడండి వాగులో ఉన్నది. ఇది కుండా మోటార్, నీళ్ళ మోటార్, ఇది ఓపెన్ వెల్ మోటార్ అవు. ఇప్పుడు ఇది ఆన్ చేయగానే మనకు ఇక్కడ నుండి వాటర్ అనేటి పొలాల పోయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మీరు ఓవర్ లోడ్ రిలేను ఫిట్ చేసుకోవచ్చు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.